అది దేశ రాజధాని ఢిల్లీ. ఆయుష్ గోస్వామి అనే social media content creator second show సినిమాకి వెళ్ళాడు. సినిమా అయిపోయిన తర్వాత రోడ్డు మీదకు వచ్చాడు. ఇంటికి వెళ్లేందుకు క్యాబ్ కోసం చూస్తున్నాడు. ఇంతలో ఓ Auto తన ముందుకు వచ్చి ఆగింది. కానీ Auto ఎక్కేందుకు ఇష్టపడని ఆయుష్ తల పక్కకు తిప్పుకున్నాడు. ఇంతలో ఎక్కడికి వెళ్ళాలి బాబు అంటూ ఓ మహిళ గొంతు వినిపించింది. ఆ టైంలో లేడీస్ వాయిస్ వినిపిస్తోంది ఏంటంటూ ఆయుష్ ఆశ్చర్యంగా Auto డ్రైవర్ వైపు చూశాడు. డ్రైవింగ్ సీట్లో కూర్చున్న ఓ పెద్దావిడను చూసిన ఆయుష్ గోస్వామి ఆశ్చర్యపోయాడు. ఎవరు మీరు? Auto మీరే నడుపుతారా అని ఆ మహిళను అడిగాడు ఆయుష్. అవును బాబు, నేనే Auto డ్రైవర్ని, మీరు ఎక్కడికి వెళ్లాలో చెప్తే తీసుకెళ్తా అని ఆ పెద్దావిడ చెప్పింది. ఆమె మాట విన్న ఆయుష్ కు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. సరేనని Auto ఎక్కిన గోస్వామి తన ఇంటి వద్దకు తీసుకెళ్లాలంటూ ఆమెకు అడ్రస్ చెప్పాడు. దాంతో Auto ముందుకు కదిలింది. ఆయుష్ గోస్వామి మనసులో ఎన్నో ప్రశ్నలు మెదులుతున్నాయి. ఎవరి పెద్దావిడ? నోట్లో పళ్ళు కూడా ఊడిపోయాయి. మాట కూడా స్పష్టంగా రావడం లేదు. ఈ వయసులో ఈమెకు ఇంత కష్టం ఏమొచ్చింది? అందులోనూ అర్ధరాత్రి 1 గంట టైంలో Auto తోలాల్సిన అవసరమేంటి? ఇలా వరుస ప్రశ్నలు చుట్టుముట్టాయి. స్వతహాగా సోషల్ మీడియా కంటెంట్ క్రియేటర్ అయిన ఆయుష్ గోస్వామి ఎలాగైనా ఆమెతో మాట్లాడి ఇంటర్వ్యూ తీసుకోవాలని భావించాడు. కాస్త తడబడుతూనే ఆ పెద్దవిడను పలకరించాడు. ఏ అమ్మా, ఈ టైంలో Auto తోలుతున్నారేంటి? అర్ధరాత్రి వేళ మీరు పని చేయాల్సిన కష్టం ఏమొచ్చింది అని ఆయుష్ గోస్వామి ప్రశ్నించాడు. దానికి ఆ పెద్దావిడ ఇచ్చిన సమాధానం, ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ స్థాయిల్లో కొన్ని సమస్యలుంటాయి బాబు. ఒకవేళ నీకు ఇంట్లో ఇబ్బందికర పరిస్థితులు తలెత్తితే రాత్రి వేళైనా పనికి వెళ్లాల్సిందే కదా, అంతకు మించి నువ్వేం చేయగలవు? నా పరిస్థితి కూడా అచ్చం అలాంటిదే బాబు. నాకు ఇంట్లో ఇబ్బందులు ఉన్నాయి, అందుకే రాత్రి వేళల్లో కూడా Auto నడుపుతున్నాను అని ఆ పెద్దావిడ సమాధానం చెప్పింది. పెద్దమ్మ, నీ వయసు ఎంతుంటుంది అని ఆయుష్ ప్రశ్నించగా 55 సంవత్సరాలు బాబు అని సమాధానం ఇచ్చింది ఆ పెద్దావిడ. దాంతో మరి మీ పిల్లలు ఏం పని చేస్తారు అని ప్రశ్నించాడు ఆయుష్. ఒక్కసారిగా ఆ పెద్దావిడ మాట మూగబోయింది. కాసేపటి తర్వాత పెద్దమ్మ ఏమైంది అని అడగ్గా ఆమె తన కన్నీళ్లు తుడుచుకుంటూ, నాకు ఒక్కడే కొడుకు బాబు, వాడికి 2 ఏళ్ల వయసున్నప్పుడే నా భర్త చనిపోయాడు. కానీ పిల్లాడి భవిష్యత్తు కోసం నేను మరో పెళ్లి కూడా చేసుకోకుండా వాడే లోకంగా బతికాను. ఒంటరి మహిళ అయినప్పటికీ వచ్చిన పని చేసుకుంటూ వాడిని అల్లారు ముద్దుగా పెంచాను. చిన్నప్పుడు బడికి పంపిస్తే చదువు రావట్లేదని మానేశాడు. ఏదైనా పని చెయ్యమంటే నా వల్ల కాదని అంటాడు. గత కొన్నాళ్లుగా మద్యానికి కూడా బానిసయ్యాడు. అప్పటి నుంచి డబ్బు కోసం నన్నే వేధిస్తున్నాడు. ఒకవేళ నేను డబ్బులు ఇవ్వనంటే ఇంట్లోని వస్తువులన్నీ పగలగొడతాడు. అందరి ముందు నన్ను బూతులు తిడుతూ అవమానిస్తాడు. వాడికి నాపైన కనీసం తల్లినన్న గౌరవం కూడా లేదు. ఇంట్లో ఈ టార్చర్ తట్టుకోలేక ఇంట్లో పనులన్నీ త్వరగా పూర్తి చేసుకొని రాత్రి వేళల్లో Auto తోలడానికి వస్తున్నాను. అర్ధరాత్రి 1 గంట వరకు Auto తోలి ఏ 1:30కో 2 గంటలకో ఇంటికి వెళ్తాను. అలా చేస్తేనే నేను సుఖంగా నిద్రపోగలను అని ఆ పెద్దావిడ చెప్పింది. ఆమె మాటలు విన్న ఆయుష్కు నోట మాట రాలేదు. అవునమ్మా, మీరు ఓ మహిళ కదా, అందులోనూ కాస్త పెద్ద వయసున్నవారు, మీరలా Auto తోలడం ఇబ్బంది అనిపించడం లేదా అని ఆయుష్ గోస్వామి ఆ పెద్దవిడను ప్రశ్నించాడు.
దాంతో నువ్వన్నది నాకు అర్థమైంది బాబు, కష్టపడి పని చేసుకోవడంలో తప్పేముంది, నేనేమీ భిక్షాటన చేయడం లేదు కదా, కష్టపడి చేసే ఎలాంటి పనిలోనైనా సిగ్గుపడాల్సిన అవసరం లేదు, ప్రతి మనిషి ఏదో ఒక పని చేయడానికి సిద్ధంగా ఉండాలి అని చెప్పింది ఆ పెద్దావిడ. దాంతో ఆ పెద్దావిడ మాటలు విన్న ఆయుష్ గోస్వామి ఆమెను ఇలాంటి ప్రశ్న వేసినందుకు కాస్త సిగ్గుపడ్డాడు. మీలాంటి వ్యక్తిని కలుసుకున్నందుకు నాకు గర్వంగా ఉందని చెప్పి ఆటో దిగి వెళ్ళిపోయాడు ఆయుష్ గోస్వామి. తర్వాత ఆయుష్ గోస్వామి ఆ పెద్దావిడతో తీసిన ఇంటర్వ్యూని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయగా క్షణాల్లో వైరల్గా మారింది. ఆ వీడియో క్షణాల్లోనే లక్షల వ్యూస్ని అందుకుంది. ఈ పెద్దావిడపై ప్రశంసలు కురిపిస్తున్న నెటిజన్లు ఆమె కుమారుడిపై దుమ్మెత్తిపోస్తున్నారు. ఇంట్లో కొడుకు పక్కదారి పట్టినా రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేస్తూ కుటుంబాన్ని నెట్టుకొస్తున్న ఈ మాతృమూర్తిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి.